హాయ్ అండి, welcome to Morla Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చూపిస్తాను. ఇది రవ్వ లడ్డు అండి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన రెసిపీనే. అయితే నా స్టైల్లో రవ్వ లడ్డు ఎలా చేస్తాను ఈరోజు చూపిద్దాం అనుకుంటున్నాను. అలాగే రవ్వ లడ్డు అంటే రాని వాళ్ళ కోసం, కొత్తగా నా ఛానల్ చూసేవారి కోసం కూడా ఒకసారి ఈ రెసిపీ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది నేను చెప్పిన కొలతలతో కనుక మీరు కూడా ట్రై చేసినట్టయితే చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగా వస్తుంది. చాలామంది రవ్వ లడ్డు మాకు కుదరలేదని చెప్తూ ఉంటారు కదా, ఈ ఈ కొలతలతో కనుక ట్రై చేయండి, ఈసారి పక్కా కుదురుతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అయితే దీనిలో షుగర్ ఎక్కువగా వాడతాం కాబట్టి ఎక్కువగా తీసుకోకపోవడమే మంచిది. ఎప్పుడైనా ఒకసారి అయితే ఓకే. దీనికోసం నేను స్టవ్ పై కడాయి పెట్టుకుని దానిలో నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఈ నెయ్యి బాగా కరిగిపోయిన తర్వాత దీనిలో జీడిపప్పు, కిస్మిస్ అనేది యాడ్ చేసుకోవాలి. దీనిలో మనం ఏ డ్రై ఫ్రూట్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, బాదం, పిస్తా లాంటివి ఏమైనా వేసుకోవచ్చు. దానివల్ల ఇంకా టేస్ట్ పెరుగుతుంది. ఇదిగోండి, కిస్మిస్, జీడిపప్పు వేయించేసుకోవాలి బాగా. ఈ దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం రవ్వ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను దీనికోసం రెండు కప్పులు బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నానండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిపోవాలి. ఈ రవ్వ లడ్డూకి అనేది మెయిన్ రవ్వ అనేది బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం రవ్వ వేపే విధానాన్ని బట్టి రవ్వ లడ్డు టేస్ట్ అనేది ఉంటుంది. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అంత బాగా వస్తుందన్నమాట. నేను ఇప్పుడు రెండు కప్పుల వరకు బొంబాయి రవ్వ యాడ్ చేసుకుంటున్నాను అదే నెయ్యిలో. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చి పచ్చివాసన అంతా పోవాలి. రవ్వ అనేది పొడి పొడిగా అయిపోవాలి. స్టవ్ సిమ్లోనే ఉంచుకోవాలండి, హైలో పెట్టకూడదు. సిమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. రవ్వ వేగడానికి కొంచెం టైం పడుతుంది, మిగిలిన ప్రాసెస్ అంతా ఈజీగానే అయిపోతుంది. ఈ విధంగా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. రవ్వ చాలా ఫ్రై అవ్వాలండి. చాలామంది రవ్వని సరిగ్గా ఫ్రై చేయరు, అందువల్లే రవ్వ లడ్డు అనేది కుదరదనమాట. ఇదిగో బాగా ఫ్రై అయిపోయి ఇలా రవ్వ పొడి పొడిగా వచ్చేసింది కదా, కలర్ కూడా చేంజ్ అయిపోయిందండి. ఇప్పుడు రవ్వ ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో నేను ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నాను, ఒక కప్పు వరకు. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, బయట మార్కెట్లో దొరికే కొబ్బరి పౌడర్ కూడా వాడుకోవచ్చండి. ఈ విధంగా వేసుకొని ఇప్పుడు నేను పచ్చి కొబ్బరి వేసాను కాబట్టి అది కూడా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. పొడి పొడిగా అయిపోవాలి, అది కూడా రవ్వతో పాటు ఈక్వల్గా ఫ్రై అయిపోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు యాలక్కాయలు నాలుగు దంచుకొని వేసుకున్నాను. ఇది కూడా ఇప్పుడు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఫ్రై చేయడానికి కొంచెం టైం పడుతుందండి. ఇది ఇది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ విధంగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం పంచదార అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఏ కప్పుతో రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో ఒకటి పావు కప్పు పంచదార తీసుకుంటున్నాను. పంచదార అనేది మన ఇష్టం అండి, మనం తినే స్వీట్ని బట్టి తక్కువ కానీ ఎక్కువ కానీ వేసుకోవచ్చు.
ఈ ఇదైతే కొలత కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని కూడా బాగా కలుపుకోవాలన్నమాట. రవ్వ ఇలా వేడిగా ఉన్నప్పుడే పంచదార వేయడం వల్ల ఈ కొంచెం కలుస్తుంది, రవ్వలో బాగా కలిసిపోతుంది అనమాట. టేస్ట్ బాగా వస్తుంది అప్పుడు. ఈ విధంగా బాగా కలిపేసుకున్న దీన్ని కూడా బాగా చల్లారనివ్వాలి. రూమ్ టెంపరేచర్కి వచ్చేయాలి రవ్వ అనేది. ఇది బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి దీన్ని. ఇది కలపడం కోసం మనం కొన్ని పాలు కాచి చల్లార్చుకు పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా రవ్వ అనేది బాగా చల్లారిపోయింది కదా. దీనిలో మనం ముందుగా కాచుకున్న పాలు ఇందులో యాడ్ చేసేసుకొని లడ్డూల్లా చుట్టుకోవడమే. పాలు ఎక్కువగా వేయకూడదండి. ఎక్కువ వేయడం వల్ల ఏమవుతుందంటే గట్టిగా అయిపోతుంది. అంటే లడ్డు చుట్టడానికి ఈజీగా వచ్చేస్తుంది కానీ తర్వాత గట్టిగా అయిపోతుంది. అందుకని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనకి ఎంతవరకు కావాలో అంతవరకు తడి పొడిగా కలుపుకొని లడ్డు అనేది చేయవలసి ఉంటుంది. ఇక ఈ విధంగా కలుపుకుని ఇప్పుడు మనం లడ్డూల్లా చుట్టేసుకోవడమేనండి. అంతేనండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది రవ్వ లడ్డు అయితే. ఈ విధంగా అయితే చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈసారి తప్పకుండా బాగా వస్తుందని అనుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా లడ్డూలా చేసుకోవాలి. ఇంకా నేను పైన ఏ విధమైన డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టట్లేదు. ఆల్రెడీ మనం లోపల యాడ్ చేస్తాం కదా రవ్వలో. ఇంతేనండి, ఈ విధంగా రవ్వ అంతా లడ్డూల్లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Bye bye.